Hi hello welcome to G R T V. Jubilee Hills లో ఓటర్ల కార్డుల పంపిణీ, కాంగ్రెస్ నేత నవీన్ యాదవ్ పై క్రిమినల్ కేసు నమోదు. జూబ్లీహిల్స్ కాంగ్రెస్ నాయకుడు నవీన్ యాదవ్ పై క్రిమినల్ కేసు నమోదయ్యింది. కేంద్ర ఎన్నికల సంఘం నిబంధనలకు వ్యతిరేకంగా జూబ్లీహిల్స్ లో నవీన్ యాదవ్ ఓటర్ కార్డులను పంపిణీ చేశారు. ఎన్నికల సంఘం నిబంధనల ఉల్లంఘనపై అధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిని ఓటర్లను ప్రలోభాలకు గురి చేసే చర్యగా భావించిన జూబ్లీహిల్స్ ఎన్నికల అధికారి రజనీకాంత్ రెడ్డి మధురానగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఆయనపై బిఎన్ఎస్ నూట డెబ్బై, నూట డెబ్బై ఒకటి, నూట డెబ్బై నాలుగుతో పాటు ప్రజా ప్రాతినిధ్య చట్టం కింద కేసులు నమోదు చేశారు. దీంతో ఆయనపై బిఎన్ఎస్ నూట డెబ్బై, నూట డెబ్బై ఒకటి, నూట డెబ్బై నాలుగుతో పాటు ప్రజా ప్రాతినిధ్య చట్టం కింద కేసు నమోదు చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ టికెట్ ఆశిస్తున్న నవీన్ యాదవ్ కేంద్ర ఎన్నికల సంఘం నిబంధనలకు విరుద్ధంగా ఈ నెల నాలుగున యూసఫ్ గూడలో ఓటర్ల కార్డులను పంపిణీ చేశారు. ఈ వ్యవహారాన్ని ఎలక్షన్ కమిషన్ సీరియస్ తీసుకుంది. ఇందులో భాగంగా జూబ్లీహిల్స్ ఎన్నికల అధికారి Yousufguda circle deputy municipal commissioner Rajinikanth Reddy Madhuranagar పోలీసులకు ఆయన ఫిర్యాదు చేశారు. రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ పంతొమ్మిది వందల యాభై సెక్షన్ ఇరవై మూడు ప్రకారం ఓటు హక్కు కలిగిన ఓటర్లకు ఎలక్ట్రల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ద్వారా ఎన్నికల సంఘం నేరుగా ఓటర్ కార్డులను పంపిణీ చేయాల్సి ఉంటుంది. ఈ గుర్తింపు కార్డులను రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాల్లో సంబంధిత ప్రధాన ఎన్నికల అధికారి ఆమోదించిన అధికారికంగా అనుమతి పొందిన ఏజెన్సీలు మాత్రమే ముద్రిస్తాయని ఎన్నికల కమిషన్ చెబుతుంది. ఎలక్ట్రల్ ఫోటో గుర్తింపు కార్డులకే చట్టబద్ధత ఉంటుందని ఎన్నికల అధికారులు వివరిస్తున్నారు. అందుకు విరుద్ధంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ టికెట్ ఆశావాహుడిగా ఉన్న నవీన్ యాదవ్ ఏకంగా నియోజకవర్గ కాంగ్రెస్ కార్యాలయంలో ఇటీవల ఓ సమావేశం ఏర్పాటు చేసి ఓటర్లకు గుర్తింపు కార్డులు స్వయంగా పంపిణీ చేశారు. ఈ వ్యవహారాన్ని కొన్ని పత్రికలు వెలుగులోకి తీసుకువచ్చాయి. ఈ అంశంపై పలు రాజకీయ పార్టీలు స్పందించి ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతోనే ఎన్నికల సంఘం అధికారులు రంగంలోకి దిగారు. నిబంధనలకు విరుద్ధంగా ఓటర్ కార్డులు పంపిణీ చేయడంపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ మధురానగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్ టీవీ.